అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి సంచలనం. భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య ఉద్రిక్తతలను తగ్గించడంలోనూ తాను కీలక పాత్ర పోషించానని, అయితే దానితో పాటు ప్రపంచ వ్యాప్తంగా 7 ప్రధాన ఘర్షణలను ఆపానని ఆయన పేర్కొన్నారు. అయితే ఈ కృషికి గాను తనకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. తాజాగా జరిగినటువంటి ఓ కార్యక్రమంలో ట్రంప్ మాట్లాడుతూ అంతర్జాతీయ స్థాయిలో ప్రస్తుతం అమెరికాకు ఉన్నటువంటి విశ్వసనీయత వల్లే అనేక వివాదాలను పరిష్కరించగలిగామని వెల్లడించారు. అయితే దీనికి ఉదాహరణగా భారత్, పాకిస్తాన్, థాయిలాండ్, కంబోడియా దేశాల మధ్య ఘర్షణలను కూడా తగ్గించామని పేర్కొన్నారు. అట్లాగే భారత్ పాకిస్తాన్ల విషయంలో ఒకవేళ యుద్ధం జరిగితే మనం వాణిజ్యాన్ని పూర్తిగా నిలిపివేస్తామని నేను స్పష్టం చేశాను. రెండు దేశాలకు వాణిజ్యం అవసరం కాబట్టి పరిస్థితి అదుపులోకి వచ్చింది అని ట్రంప్ వివరించారు. అయితే డొనాల్డ్ ట్రంప్ తన కృషి వల్ల Bharat, Pakistan, Thailand, Cambodia, Armenia, Azerbaijan, Kosovo, Serbia, Israel, Iran, Egypt, Ethiopia, Rwanda, కాంగోల మధ్య జరిగినటువంటి 7 వివాదాలు ఆగిపోయాయని చెప్పుకొచ్చారు. ఇందులో దాదాపుగా 60% వివాదాలు వాణిజ్య ఒత్తిడి వల్లే పరిష్కారం అయ్యాయని ఆయన తెలియజేశారు. అయితే భారత్కు తాను ఇచ్చినటువంటి హెచ్చరికను ప్రస్తావిస్తూ ట్రంప్ భారత్ పాకిస్తాన్లు అణుశక్తి దేశాలని, యుద్ధం జరిగితే అందరికీ నష్టమని గుర్తు చేశానని అన్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని పరిష్కరిస్తే తనకు నోబెల్ శాంతి బహుమతి ఇస్తారని తనతో అన్నారని, అయితే తాను అంతకు ముందే 7 ఘర్షణలను నిలువరించగలిగానని, కాబట్టి వాటికి ఒక్కొక్క దానికి ఒక్కో నోబెల్ శాంతి బహుమతి రావాలని ఆయన చమత్కరించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించడం తాను అనుకున్నంత సులభం కాదని ట్రంప్ అంగీకరించారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో తనకు మంచి వ్యక్తిగత సంబంధాలు ఉన్నప్పటికీ ఈ పరిస్థితి తాను ఊహించిన దానికంటే చాలా క్లిష్టంగా మారిందని పేర్కొన్నారు. అయితే ఏదో ఒక విధంగా దీనికి కూడా పరిష్కారం లభిస్తుందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. చూద్దాం. నమస్తే.